అధ్యాయము 3. సుమతి కౌశికుల వృత్తాంతము. 64 అధ్యాయములతో ఈ రచన చేయమని నన్ను ప్రోత్సహించిన గురువుగారు అఖిల భారత కాలాగ్ని దత్తపీఠం నైమిషారణ్యం క్షేత్రం గురువులు శ్రీ గురుదత్త స్వామిగారికి పాదాభివందనములు. పూర్వము ప్రతిష్టానుపురము అను పట్టణమున కౌశికుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు తన పూర్వజన్మలో చేసిన పాపకర్మము వలన ప్రస్తుత జన్మలో కుష్ఠువ్యాధితో బాధపడుచూ జీవితాన్ని దినదిన గండోగా గడుపుతుండెను. అతని భార్య సుమతి. ఆమె మహాపతివ్రత. భర్తనే దైవముగా భావించి పతిసేవ చేయుచుండెను. సుమతి అనుక్షణము పతిసేవలో నిమగ్నమై భర్తయొక్క మలమూత్ర ప్రక్షాళనము గావించి శరీరమును శుభ్రము చేయుచు పరిశుభ్రమైన వస్త్రములను ధరింపజేసి సమయానుకూలముగా భోజన పానీయములు అందిస్తూ అనునిత్యం పతిసేవలోనే తరించెను. ఏకాంత సమయములో భర్తకి ప్రియమైన మాటలు చెప్పుచూ భర్త సంతోషమే తన సంతోషముగా భావించి పతిసేవ చేయసాగెను. వ్యాధి ప్రభావము చేత కౌశికుడు కోపముతో సుమతిని అనుక్షణం దూషిస్తూ దుర్మార్గుడై హింసించుచుండెను. అయినను సుమతి భర్త దూషణలను సహితము భరిస్తూ ఎంతో సహనముతో భర్తను సేవించుచుండెను. సుమతి జీవితము దినదినగండము నూరేళ్లు ఆయుష్షులా గడుస్తుండెను. ఒకానొక దినము కౌశికుడు తమ ఇంటి ముందు నుండి పోవుచున్న ఒక వేశ్యను చూసి ఆమె సౌందర్యానికి మోహితుడై కామముతో తన భార్య సుమతిని పిలిచి, నన్ను ఆ వేశ్య ఇంటికి తీసుకుపొమ్మని, అక్కడికి వెళ్ళుటకు నాకు శక్తిలేదు, కనుక నీవు నన్ను వేశ్యగృహమునకు ఎత్తుకొని పోవుము అని ఆజ్ఞాపించెను. బ్రాహ్మణకులములో జన్మించిన మహాపతివ్రత అగు ఆమెను తన భర్త కోరిన కోరిక వలన సుమతి మనసు తీవ్రముగా బాధపడెను. తన భర్త మిక్కిలి కామవాంఛతో ఉన్నట్టు గ్రహించి అతని కోరికను తీర్చవలెనని సంకల్పించి ఆ సుమతి భర్త మాటకు ఎదురు చెప్పక చీకటిలో భర్తను తన భుజములపై మోసుకుని వేశ్యాగృహమునకు బయలుదేరెను. ఇది ఇలా ఉండగా ఆ దినము కొంతమంది దొంగలు ఆ ప్రాంతమును పాలించుచున్న రాజు ధనాగారము నుండి ధనమును దొంగిలించి పారిపోవుచున్న చోరులను రాజభటులు వెంబడించగా ఆ దొంగలు మౌనదీక్షలో ఉన్న మాండవ్య మహర్షి ఆశ్రమంలో ధనమును ఉంచి అక్కడి నుండి పారిపోయిరి. రాజభటులు మహర్షికి మరియు ఆ దొంగలతో ఏదో సంబంధము ఉన్నదని భావించి ఆ మహర్షిని తీసుకొని వెళ్లి మహారాజు ముందు ప్రవేశపెట్టగా ఆ మహారాజు మహర్షితో ఇలా అడిగెను, ఓ మహర్షి, నీకు ఈ దొంగలకి గల సంబంధము ఏమిటి అని ప్రశ్నించెను. అంతట మహర్షి మౌనదీక్షలో ఉన్న కారణము చేత రాజు అడిగిన ప్రశ్నకి బదులు పలుకలేదు. అందుకు కోపగించిన ఆ మహారాజు మాండవ్య మహర్షికి కొరత శిక్ష విధించెను.
శూలముపై కూర్చోబెట్టి విధించే శిక్షదారిలో శూలమునకు గుచ్చబడి శిక్ష అనుభవిస్తున్న మాండవ్యమునిని గమనించక చీకటిలో అటుగా వెళ్తున్న ఆ సుమతి భర్త అగు కౌశికుని యొక్క కాళ్లు తగలగా ఆ శూలముపై కూర్చొనియున్న ఆ మహర్షికి గుచ్చుకుని మౌనదీక్షలో ఉన్న ఆయనకు మరింత బాధను కలిగించెను. బాధను భరించలేని ఆ మహర్షి కౌశికుణ్ణి ఇట్లు శపించెను. నాకు ఇంతటి బాధను కలిగించిన ఈ పాపాత్ముడు సూర్యోదయం అయ్యేసరికి మరణిస్తాడు. ఇది ఈ మాండవ్యముని ఇస్తున్న తిరుగులేని శాపమని శపించెను. మహర్షి శాపము వలన తన భర్త మరణిస్తాడని భావించిన సుమతి నేటినుండి అసలు సూర్యుడు ఉదయించకుండుగాక అని ప్రతిజ్ఞ చేసెను. మహాసాధ్వి సుమతి ప్రతిజ్ఞని గౌరవించి సూర్యుడు ఉదయించక భూమండలము అంతా చీకటితోనే మునిగిపోయెను. ఇలా కొన్ని రాత్రులు గడిచిన పిమ్మట ఇంద్రాది దేవతలు, మునులు, యోగులు, బ్రాహ్మణులంతా సంధ్యావందనము, స్నానజపతపములు లేక నిత్యానుష్ఠానములు, దైవ కార్యములు, పితృకార్యములు మొదలైన పవిత్ర కార్యములు అన్నీ లోపించెను. దేవతలు అందరూ వెళ్లి బ్రహ్మదేవుడితో విన్నవించగా అప్పుడు ఆ బ్రహ్మదేవుడు వారితో ఇలా పలికెను. ఇది ఒక మహాసాధ్వి తన భర్త ప్రాణములు కాపాడుకునేందుకు సూర్యోదయాన్ని నిషేధించెను. ఆమె పాతివ్రత్యము ముందు మన శక్తియుక్తులు ఏమాత్రము పనిచేయవు కనుక మీరు అంతా వెళ్లి మహాపతివ్రతామ తల్లి అత్రిమహర్షి భార్యాగు అనసూయదేవిని రక్షించమని శరణువేడండి. లోకహితం కొరకు ఉపకారము చేయమని ఆ మహాసాధ్విని అర్థించండి. అనసూయమాత ఒక్కరే సుమతికి వచ్చిన ఆపదను తొలగించి మరల సూర్యుడు ఉదయించేలా చేయగల సమర్థురాలు అని చెప్పెను. వెంటనే దేవేంద్రుడితో సహా దేవతలు అందరూ అత్రిమహర్షి ఆశ్రమము చేరుకున్నారు. అంతటా అత్రిమహర్షి ఇంద్రాది దేవతలతో ఇలా పలికెను. దేవతలారా, మీ రాకకు కారణమేమిటి? అప్పుడు దేవతలంతా అత్రిమహర్షికి మరియు అనసూయమాతకి సాష్టాంగ నమస్కారం చేసి సుమతి శాపము వలన లోకానికి సంభవించిన ఉపద్రవాన్ని విన్నవించి లోకహితం కొరకు మరలా సూర్యుడు ఉదయించేలా చేయమని దేవతలంతా అనసూయమాతను ప్రార్థించిరి. అనసూయదేవి అత్రిమహర్షి పాదములకు నమస్కరించి భర్త అనుమతితో దేవతలను తన వెంట పెట్టుకుని సుమతి కుటీరమునకు బయలుదేరి వెళ్ళెను. సుమతి అనసూయదేవికి నమస్కరించి గౌరవముగా ఆహ్వానించెను. అనసూయమాత సుమతితో ఇలా పలికెను. అమ్మా సుమతి, సూర్యోదయం అవ్వకుండా నీవు చేసిన ప్రతిజ్ఞ వలన నీ పాతివ్రత్యాన్ని గౌరవించి సూర్యుడు తన గమనాన్ని నిలిపివేశెను. అందువలన లోకమంతా కూడా చీకటిలోనే మునిగిపోయెను. పగలు లేక సమస్త యజ్ఞయాగాది కర్మలు జరుగుట లేదు కనుక దేవతలకి పుష్టి జరగదు తల్లి. సత్కర్మలు జరగకపోతే అనావృష్టి ఏర్పడును. దానివలన లోకము అంధకారముతో నశించును. కనుక ఈ విపత్తు నుండి సకల జగత్తుని రక్షించవలెను తల్లి. అమ్మా సుమతి, నీ అనుగ్రహం కొరకు దేవతలందరూ విచ్చేసి ఉన్నారు కనుక నీవు చేసిన ప్రతిజ్ఞని సడలించి సూర్యగమనాన్ని అనుమతించు అని సుమతితో అనసూయమాత పలికెను. అంతట సుమతి అంజలి జోడించి అనసూయమాతతో ఇలా చెప్పెను. సూర్యోదయం అయ్యేసరికి తన భర్త మరణిస్తాడని మాండవ్య మహర్షి ఇచ్చిన శాపమును అనసూయమాతకి తెలియజేసెను. అంతట అనసూయమాత, అమ్మా సుమతి, సూర్యోదయం అవ్వగానే మాండవ్య మహర్షి శాపముచే నీ భర్త మరణిస్తాడు, వెంటనే నేను నా పాతివ్రత్య మహిమచే నీ భర్తని తిరిగి బ్రతికించెదను అని సుమతికి అభయము ప్రసాదించెను. అప్పుడు సుమతి అనసూయదేవికి నమస్కరించి సూర్యుణ్ణి ధ్యానించి తన శాపమును ఉపసంహరించెను. వెంటనే అప్పుడప్పుడే వికసించిన కమలమువలే సూర్యుడు ఉదయించెను. మాండవ్యముని శాపము ఫలించి సుమతి భర్త కౌశికుడు మరణించెను. అది గమనించిన అనసూయమాత, నేను దృఢమైన పతిభక్తిగలదానినే, అయితే నేను రూపశీల బుద్ధివాక్కు వంటి సద్గుణములలో నా భర్తకంటే ఇతరులు ఎవ్వరూ సరితూగలేరని నిశ్చయముగా నమ్మి పతిసేవచేత నేను సంపాదించిన తపబలము నా భర్త సకల దేవతలకన్నా అధికుడు అని నమ్మినదానినే, అయితే ఈ సత్యవాక్కు చేత కౌశికుడు మరలా జీవించుగాక అని పలికెను. అనసూయమాత పాతివ్రత్య మహిమ వలన వెంటనే సుమతి భర్త కౌశికుడు వ్యాధిరహితుడై యువకుడివలే లేచి నిలబడగా అప్పుడు దేవతలు పుష్పవర్షాన్ని కురిపించిరి. సుమతి కౌశికుల దంపతులు ఆనందముతో అనసూయమాతకు పాదాభివందనం చేసి ఆమెను పూజించి అతిథి మర్యాదలు జరిపించిరి. అనసూయమాత దంపతులను సుఖసంపదలతో పుత్రపౌత్రులతో జీవించమని ఆశీర్వదించెను. ఇంతలో అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రత్యక్షమై, అమ్మా అనసూయమాత, తల్లి పతివ్రతా శిరోమణిని తపశక్తి ధారపోసి ముల్లోకములను రక్షించి దేవతలకు సమస్త జగత్తుకి మేలు చేసితివి కనుక ఏమైనా వరము కోరమని వేడుకొనిరి. అంతటా అనసూయదేవినేను లోకానికి మంచిచేసి ఆనందాన్ని కలిగించినప్పుడు త్రిమూర్తులమైన మేమే నీకు పుత్రులుగా జన్మిస్తాము అని ఇదివరకే మీరు నాకు వరము ప్రసాదించినారు కనుక మాకు త్రిమూర్తి స్వరూపముగా ఒక పుత్రుడు జన్మించాలని కోరెను. అందుకు త్రిమూర్తులు సంతోషిస్తూ తథాస్తు అని అనసూయమాతను దీవించి అంతర్ధానం చెందారు. అక్కడే ఉన్న ఇంద్రాది దేవతలు కూడా తథాస్తు అని అనసూయమాతను దీవించి అనసూయమాత వద్ద సెలవు తీసుకుని దేవతలు అంతా స్వర్గానికి బయలుదేరిరి. త్రిమూర్తుల వరప్రసాదముతో సంతోషించిన అనసూయమాత ఈ శుభవార్తను అత్రిమహర్షికి తెలియచేయాలని సుమతి కౌశికుల దంపతుల వద్ద సెలవు తీసుకుని బయలుదేరెను. శ్రీ దత్తమహాచరిత్ర అందలి సుమతి కౌశికుల వృత్తాంతము అను మూడవ అధ్యాయము సమాప్తము. సర్వం శ్రీ గురు దత్తాత్రేయ స్వామి పాదారవిందార్పణమస్తు. హరి ఓం. జై గురుదేవదత్త.